Hello అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా. మనమందరం హెల్తీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఏం చేసుకుంటున్నానో మీతో షేర్ చేసుకుంటున్నా. మినీ వ్లాగ్ అండి, ఒక చిన్న వ్లాగ్ అనమాట. అయితే ముందుగా స్టవ్ వెలిగించుకుని దీంట్లో నీళ్లు పోసుకున్నానండి. గిన్నెలో నీళ్లు పోసుకున్నాను. స్టవ్ వెలిగించుకుని నీళ్లు పెట్టుకున్నా. దీంట్లో కొంచెం మనం ఆప్షనల్ అనమాట, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొద్దిగా అంటే కొంచెం సాల్ట్ వేస్తున్నాను. వేసుకున్నా వేసుకోకపోయినా ఏం పర్వాలేదు. నేను ఎప్పుడూ సామాన్యంగా వెయ్యను, ఈ రోజు మాత్రం వేసుకుంటున్నాను. ఎందుకంటే బాగున్నానని చెప్పాను, కానీ మేము ఊర్లు తిరిగి వచ్చిన తర్వాత కొంచెం హెల్త్ సరిగా లేదండి. జావ చేసుకోవాలని అనుకుంటున్నాను అనమాట. హెల్తీగా నేను ఎలా చేసుకుంటున్నానో మీకు చూపిస్తాను. మీకు ఎవరికైనా నచ్చితే చూసి చేసుకోండి, ఓకేనా? దీంట్లో కొంచెం ఉప్పు వేసాం కదా, ఇప్పుడు దీంట్లో కొద్దిగా మనకి డైజెషన్కి హెల్ప్ అవుతుంది కాబట్టి కొంచెం నేను జీలకర్ర అయితే వేస్తాను. జీలకర్ర పొడి ఉంటే జీలకర్ర పొడి వేసేసుకోండి. నా దగ్గర ఉంది కానీ ఇప్పుడు నేను కొంచెం జీలకర్ర వేస్తాను. ఇదిగోండి, కొంచెం జీలకర్ర వేస్తున్నాను. ఇప్పుడు నేను దేంతో చేస్తాను అనేది మీతో చెప్పలేదు కదా, ఇప్పుడు చెప్తానండి. ఇదిగోండి, ఇది రవ్వ అనమాట. ఏమి రవ్వ ఇదిగోండి, కనిపిస్తుందా మీకు? చూపిస్తాను, ఇది తీసి చూపిస్తాను. నాకు మళ్ళీ తెలియదని రకరకాల రవ్వలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అందుకని నేను ఇలా వేస్తాను అనమాట. ఇది జొన్న ఇడ్లీ రవ్వ. ఈ రవ్వతోటి ఇడ్లీలు చేసుకుంటే బాగుంటుందండి. అలాగే నేను దీంతో జావ చేస్తానన్నమాట. చూసారా, ఇడ్లీలు బాగా వస్తాయి. అలాగే నేను దీంతో ఇప్పుడు జావ పెట్టేసుకుంటాను అనమాట. చాలా హెల్తీగా ఉంటుంది, ఎక్కువసేపు మనకి ఆకలి కూడా వేయదనమాట, పుష్టిగా ఉంటుంది. అందులోనూ నాకు ఈ పన్ను పోటు ఒకటి వస్తుందండి, ఊర్లు తిరిగి వచ్చాం కదా, అందుకని పిప్పి పన్ను చాలా నొప్పిగా ఉందండి. పిప్పి పన్ను ఏమి లేదు, అది క్యావిటీ ఏం లేదు, కానీ అది కొంచెం చిన్న గ్యాప్ వచ్చేటప్పటికి ఎందుకో తెలియదు, ఈ నీళ్ల వల్ల దేనివల్ల మొత్తానికి పన్ను అయితే జుమ్మని లాగుతుంది. పళ్ళు పోట్లండి, చాలా అసలు భరించలేనంత నొప్పిగా ఉందన్నమాట. డాక్టర్ దగ్గరికి వెళ్దాం అనుకున్నాను, కానీ ఎందుకు వెళ్ళలేదు ఏంటనేది మీ నెక్స్ట్ నేను మీతో షేర్ చేసుకుంటా. ఇంట్లోనే చేసుకుంటున్నాను నేను, డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా అది ఇది చిన్నగా ఇంట్లోనే వైద్యం చేసుకుంటున్నాను. వెళ్ళకపోవడానికి కారణం ఉందండి, అందుకనే వెళ్ళట్లేదు నేను డాక్టర్ దగ్గరికి. సో అందుకని ఏమీ తినబుద్ధి కావట్లేదు అనమాట. అసలు అన్నమే తినబుద్ధి కావట్లేదు, ఏది తినబుద్ధి కావట్లేదు అసలు. ఆ పంటలో ఇరుక్కుని పోయి బాధ వస్తుంది కదా, అందుకని ఏమి తినబుద్ధి కాక ఇంకా నైట్ అంతా అట్లనే పడుకుంటూ పోయా, ఏమి తినకుండా. పొద్దున్న కొంచెం అంటే కొంచెం పెరుగన్నం తిన్నాను. పెరుగంటే మజ్జిగ పలచగా చేసుకుని తిన్నాను అనమాట. అయినా కూడా అసలు ఇంకా అవి వామిటింగ్ అయిపోయేలా ఉందన్నమాట, అసలు లోపలికి వెళ్ళట్లేదు.
ఇప్పుడు ఇది జావ పెట్టుకుందామని చెప్పి చూస్తున్నాను. అంటే నేను ఇప్పుడే ఫస్ట్ టైం కాదండి, ఎప్పుడు పెట్టుకుంటూ ఉంటాను ఇది. నేను ఈ జావ అనేది ఎప్పుడు పెట్టుకుంటాను. జొన్న రవ్వ, అలాగే సామలు, జొన్నలు, తర్వాత అరికెలు ఇట్లా ఉంటాయి కదా, అవన్నీ కూడా మనం ఇంట్లోనే జావ ఈ పిండిని రెడీ చేసుకోవచ్చండి. చేసుకుని పెట్టుకుని మనం చేసేసుకోవచ్చు అనమాట. ఇది మాత్రం కొన్నదేనండి, ఇడ్లీ రవ్వ అనేది కొన్నదే అనమాట. ఇప్పుడు దీంట్లో మనం ఇప్పుడు నీళ్ళు ఇలాగా తెల్లుతున్నాయి కదా చూడండి. మరి రాత్రంతా తినకపోవడం వల్ల నీరసం, బాగా నీరసం వచ్చేస్తుంది ఫ్రెండ్స్, చాలా నీరసం వస్తుంది. అందుకని ఇమ్మీడియట్గా జావ పెట్టేసుకోవాలని చెప్పి చేస్తున్నాను. రవ్వ అయితే వేసుకున్నాను నేను, పల్చగా పెట్టేసుకుని ఇది కొంచెం బాగా బాయిల్ అయిపోవాలన్నమాట. మా వారికి కూడా బాగాలేదు ఫ్రెండ్స్, తిరిగి వచ్చిన తర్వాత అందరికీ జలుబులు, కొంచెం జ్వరం అట్లా వచ్చింది. నాకు జ్వరం ఏం రాలేదు కానండి, ఈ పిప్పి పన్ను బాధతోటే చాలా, పిప్పి పన్ను కాదు అది చెప్పానుగా, అప్పుడప్పుడే పుచ్చుతుందా ఏంటో మరి తెలీదు. చాలా బాధ భరిస్తున్నాను. ఎంత అంటే దానివల్ల తలనొప్పి వస్తుంది అసలు. ఇక పంటికి కంటికి అన్నిటికీ కనెక్షన్ ఉంటుంది కదా, అందుకని ఇంకా అసలు పిచ్చి పిచ్చిగా ఉందన్నమాట. అసలు ఏ పని చేయబుద్ధి కావట్లేదు, అలాగే పడుకొని ఉంటున్నాను అనమాట. ఇంకా చాలా చిరాకు వస్తుంది. సరే ఒక చిన్న వ్లాగ్ చేద్దాము అని నేనేం చేస్తున్నాను మీకు చూపిద్దామని చెప్పి ఇది స్టార్ట్ చేశాను అన్నమాట. చాలా హెల్తీగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇలా జావ పెట్టుకుంటే. ఇలా ఉండలు లేకుండా అయితే చేసుకోండి, కొంచెం నీళ్ళలో కలిపేసుకుని పోసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గానే వేస్తాను, లేదండి కరిగిపోతుంది ఉండలు అనేది, ఇట్లాగే పోతుంది, రవ్వలాగే ఉంది కదా అందుకని ఇట్లా వచ్చేస్తుంది. ఒక్కసారి బాయిల్ అయిన తర్వాత మనం దీన్ని ఆపేసుకుందాము. ఆపేసుకుని అంటే కొంచెం గోరువెచ్చగా ఉన్నా పర్లేదు, కానీ అప్పుడు మనం పల్చగా చేసుకున్న మజ్జిగ దీంట్లో వేసుకుని అలా తాగితే నోట్లోకి అలా దిగిపోతుంది అనమాట. అసలు భలే కమ్మగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, ఎలా ఉందో మీరే నాకు కామెంట్లో చెప్తారు. చాలా చాలా బాగుంటుంది. ఇలాగే మనం గోధుమ రవ్వ జావ చేసుకుంటాం కదా, గోధుమ రవ్వతో జావ చేసుకుంటాం. జొన్నలు, సామలు, అరికెలు, అలాగే సజ్జలు ఇట్లాంటి వాటితో బాగానే ఉంటుంది. కొర్రలు, అండు కొర్రలు, ఇంకేదైనా మనం హెల్తీగా తినాలి అనుకున్నప్పుడు ఏదైనా సరే మనం ముక్కు కింద గోతులో వేసేయాలి, తప్పదు. రుచిగా కావాలి, రుచిగానే ఉంటుంది. మనం మన క్రియేటివిటీని బట్టి రుచిగా చేసుకోవచ్చు అంతే. నేను అలాగే అనుకుంటాను. ఇప్పుడు చూడండి, దీంట్లో మనం ఉప్పు జీలకర్ర అన్ని వేసుకున్నాం కదా, చక్కగా కరివేపాకు కూడా కావాలంటే కొద్దిగా వేసుకోవచ్చు. ఇంకా నాకు పంటికి అడ్డుపడుతుందని చెప్పి నేను ఇంకా ఇలా లోపలికి ఈజీగా వెళ్ళిపోయేటట్టు, గొంతులో దిగిపోయేటట్టుగా చేశాను. కావాలంటే కొంచెం పెప్పర్ కూడా వేసుకోవచ్చండి. అలానే దీంట్లో సొంటి పొడి కూడా ఉంటే వేసుకోవచ్చు అనమాట. చూసారా, కలపలా కలపలా మరిగిపోతుంది. దీన్ని ఇంకా బాగా చల్లారనిచ్చేసి నేను ఇంకా ఆపేస్తాను.
మరీ చల్లగా అక్కర్లేదులే కానండి, కొంచెం గోరువెచ్చగా ఉన్నా ఏం పర్వాలేదు, అట్లా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఇది ఆపేస్తాను, స్టవ్ ఆపేద్దాం. ఆపేసి తొందరగా చల్లారిపోవాలంటే ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకోండి. ఆ నీళ్ళు తీసుకొని ఈ గిన్నెని ఆ గిన్నెలో పెట్టేసేయండి, నీళ్ళ గిన్నెలో ఫ్యాన్ వేసేయండి పైన. తొందరగా 2 మినిట్స్లో చల్లగా అయిపోతుంది. ఇప్పుడు నేను చేసే పని అదే, అలాగే చేస్తాను. చేసిన తర్వాత మజ్జిగ కలిపేసుకుని చూపిస్తాను. ఇదిగోండి, దీన్ని ఇలా తీసుకొచ్చి అలా పెట్టేసేయండి, అంతే. నేనైతే ఫ్యాన్ దగ్గర పెట్టలేదు కానీ ఇక మనకి నిమిషాల్లో చల్లగా అయిపోతుంది అనమాట. ఇదిగోండి, ఇదేమో చల్లగా అవుతుంది, ఇంకా ఆల్మోస్ట్ చల్లగా అయిపోయింది, తీసేద్దాం. ఈ చల్లగా అయ్యే లోపల నేను ఏం చేశానంటే, ఇదిగోండి ఇవాళ ఇంకా చేసే ఓపిక ఏమీ లేదు అస్సలు. ఈ పన్ను నొప్పితో చేసే ఓపిక లేదు కాబట్టి ఇక పులగంలాగా పెట్టేసుకున్నాను అనమాట. రైస్ ఒక డబ్బా రైసు, హాఫ్ డబ్బా పెసరపప్పు వేసి శుభ్రంగా కడిగేసుకుని దీంట్లోనే ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర వేసానండి. రుచి కోసమని జీలకర్ర వేసాను. చెప్పానుగా జీలకర్ర అన్నింటిలో నేను ఎక్కువ బాగానే వాడతాను డైజెషన్ కోసం అని చెప్పి. అయితే ఇదిగోండి ఈ స్పూన్ ఇందులో వేస్తాను, పప్పు పొంగిపోయి పడిపోకుండా స్పూన్ వేస్తాను ఇందులోనే. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించేసుకుందాం. ఇది పెట్టేసుకుంటే ఇది ఇలా అయిపోతూ ఉంటుంది. పాపాయి కూడా ఆకలిని ఏడుస్తుంది కదా పాపం, పాపాయికి ఇలా తింటే ఇలా ఇష్టం అనమాట. నా మనవరాలకి ఇలా ఇదిగే తింటుంది కమ్మగా, తనకి చాలా ఇష్టం అనమాట. ఇదే అడుగుతూ ఉంటుంది. సరే మాకు కూడా ఇదే ఇవాళ అందరికీ ఇదే అనమాట. దీంట్లో కొంచెం ఆవకైనా ఏదైనా నంచేసుకుని తినేసేయచ్చు. ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత నేను ఆపేస్తాను. ఇదిగోండి దీనికి మజ్జిగ నేను పలుచగా చేసుకుని పెట్టుకున్నా, దీన్ని తీసేద్దాం. ఈ నీళ్ళు ఇక్కడ పెట్టేసుకుందాం, చేతులు కడుక్కోవడానికి వాడేసుకుంటే అయిపోతుంది, వేస్ట్ చేయకుండా. పలుచగా మీకు ఎంత పలుచగా కావాలో చూసుకుని అంత పలుచగా చేసుకోండి. నేనైతే బాగా పలుచగానే చేసుకుంటాను. కొంచెం పొట్టలో స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట, పుష్టిగా ఉంటుంది ఇది. ఇది జొన్న వెదక కదండి, ఫైబర్ ఉంటుంది కాబట్టి మనకి తొందరగా ఎక్కువ ఆకలేదన్నమాట. ఇదిగో నేను ఈ మజ్జిగ అంతా పోసేస్తాను. ఇంకా కావాలంటే కూడా ఇంకా పలుచగా కూడా పోసుకోవచ్చు. చూసారా, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఉపవాసాలు ఉన్నప్పుడు ఇట్లా jonna jaava చేసుకుని తాగారే అనుకోండి, అంటే కొంతమంది కటిక ఉపవాసం చెయ్యరు, ఇట్లా చేసే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి అట్లాంటి వాళ్ళకి ఇవి తింటే బాగుంటుంది అనమాట. ఇప్పుడు షుగర్ పేషెంట్లు వాళ్ళకి ఇట్లాంటిది బాగా ఉపయోగపడుతుందండి. తొందరగా ఆకలి వేయకుండా ఉంటుంది. మనం ఏదైనా రైస్ ఐటెం తింటే తొందరగా మనకి డైజెషన్ అయిపోతుంది కదా, ఇలా తొందరగా ఇది డైజెషన్ అవ్వదు, స్లోగా డైజెషన్ అవుతుంది కాబట్టి ఇట్లాంటిది హెల్ప్ అవుతుంది అనమాట. మనం గ్లాస్లో పోసేసుకుందాం ఇప్పుడు దీన్ని.
ఇదిగోండి, నేనైతే ఇందులో పోసేసుకుంటున్నాను. ఇప్పుడు గ్లాస్ తెచ్చుకున్నాను కదా. మా వారైతే ఇప్పుడు పూజ చేసుకుంటున్నారు. పూజ చేసుకున్నాక తాగుతానని చెప్పారనమాట. నేనైతే ఇందులో పోసేసుకుంటున్నాను. నాకైతే భలే ఇష్టం అండి, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది అనమాట. బాగుందండి, ముదిరిపోయింది. మీకు కూడా నచ్చితే కనుక ఇలా చేసుకుని ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేయండి. ఓకేనా? Bye friends.